జరగబోయే మీటింగ్ను ఒక గ్రామం నుంచి
అనుకుంటున్నారు. 7వ తారీఖున మన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి కోరుకుంటున్నాం. జై భీమ్. అదేవిధంగా తాడిపత్రి నుంచి శివ మాదిగ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మీరు మన నేత మందకృష్ణ ఎమ్మెల్యే నాయకులందరినీ కూడా మీరు ముఖ్య కార్యకర్తలు రాండి అని చెప్పని పిలుపునియడంతో మీటింగ్ జరుపుతాం, అది జరిపి చూపిస్తాం, మా మాదిగ సత్తా ఏంటో చూపిస్తాం. మా నేత మందకృష్ణ మాదిగ గారు ఏం చేయాలనుకుంటే చేస్తారు, చేసి తీరుతారు కూడా. కాబట్టి ఆ సభను విజయవంతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆపే దమ్ముంటే ఎవరికైనా ఆపండి అని చెప్పని నేను ఈ మీటింగ్ ద్వారా నేను సవాల్ చేస్తున్నాను.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ. నేను మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సీనియర్ నాయకుడిని. ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం, నిన్నటి దినం ఏదైతే గుంటూరులో జరగవలసినటువంటి సభను అడ్డుకోవడానికి ప్రభుత్వం పంచం చేయనటువంటి వారందరూ కూడా కృష్ణమాదిగ గారిని అడుగు పెట్టకుండా చేస్తామని చెప్పని ఏదైతే నిన్న మాట్లాడారో, ఈరోజు జరగాల్సిన సభకు అడ్డుకోవడానికి వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో దానికి కౌంటర్గా ఈరోజు మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకత్వం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఏదైతే చట్టబద్ధంగా చేయవలసినటువంటి అవసరం ఉందో వాటి ద్వారా వెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు అందరం కూడా ఈ అనంతపురం కేంద్రంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ రోజైనా ఒక్కసారైనా మీరు మా మాదిగనే పదం మీరు వాడారా? మాదిగనే పదాన్ని మీరు వాడారా? అది మీ నోట్లో నుంచి నిషిద్ధంగా ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేయని కార్యాచరణ లేదు, చేయనటువంటి పోరాటం లేదు. కానీ మీరు ఎప్పుడు కూడా మాదిగల పక్షాన్ని నిలబడి మాట్లాడింది లేదు. ఈ రాష్ట్రంలో మాల మాదిగల మధ్య సమస్య పెడుతున్నారని మీరు అంటున్నారు. మరి 2011 సంవత్సరంలో మరి ఎందుకు మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఎందుకు వర్గీకరణకు మీరు అనుకూలంగా ఆనాటి మా ప్రధానమంత్రి గౌరవ మన్మోహన్ సింగ్ గారికి మీరు ఎందుకు ఆ రోజు లెటర్ రాసి సిఫారసు చేశారు? అంటే మీ రాజకీయం కోసం మమ్మల్ని బలి చేస్తారా? 30 సంవత్సరాల మా పోరాటం, వందల సంవత్సరాలుగా మరి ఏదైతే ఈ సమాజం కోసం కష్టపడి పనిచేశామో, ఈ సమాజంలో చెప్పులు కుట్టి తప్పెట్టు కొట్టి అదేవిధంగా మాకు హేమైనటువంటి పనులు చేశామో వీటన్నింటినీ చేసుకొని మేము ఎదగాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగం ద్వారా మేము ఎదగాలనేటువంటి ఆలోచనలో మేము చేస్తున్నటువంటి పోరాటం, వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను మరి అందుకోవాలనేటువంటి పోరాటం చేస్తున్న సందర్భంలో మరి మీరు ఎందుకు ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారో మాకు అర్థం కావడం లేదు. మీరు ఈ రాష్ట్రానికి పరిపాలకులా, లేకపోతే ఒక వర్గానికి మీరు ఏమైనా మీరు బంధువులా? దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మాదిగల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, మరి సుప్రీంకోర్టులో పంజాబ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో మరి వాదన జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు లాయర్ను పెట్టలేకపోయారు? కనీసం ఈ రాష్ట్రం నుంచి ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయమే కదా. మరి ఉమ్మడి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల నుంచి కూడా పంజాబ్ నుంచి అడ్వకేట్ జనరల్ గారు వచ్చారు. అన్ని రాష్ట్రాల నుంచి ఆ ప్రభుత్వాలు మరి అడ్వకేట్ జనరల్ పంపించాయి, అడ్వకేట్ ఆన్ రికార్డ్స్ పంపించాయి. వాళ్ళ పక్షాన మరి అందరూ కూడా లాయర్లు వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు మీరు లాయర్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు అది కనిపించలేదా? మీ బాధ్యత గుర్తుకు రాలేదా? ఒక్కటి కాదు, వర్గీకరణ విషయంలో ఆనాడు మీ స్వర్గీయ రాజశేఖర్ గారు ఇచ్చినటువంటి మాటని మీరు తప్పారు. తప్పడమే కాదు, మాదిగలంటే నిర్లక్ష్యంగా మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తున్నామని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఎందుకు సపోర్ట్ చేయకూడదు? మీరు ఎందుకు మా సమస్య పట్టించుకోవడం లేదు? మా సమస్య పట్టించుకున్నటువంటి ఈ దేశ ప్రధానమంత్రి మరి గౌరవ నరేంద్ర మోడీ గారు మా సభకు వచ్చారు. మా సభకు వచ్చి మాకు హామీ ఇచ్చి ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, సుప్రీంకోర్టు ద్వారా జరిగితే జరిగింది, లేకపోతే ఖచ్చితంగా పార్లమెంట్లో పెట్టినా సరే మేము వర్గీకరణ చేస్తామని చెప్పని మాకు మాట ఇచ్చారు. మరి ఈ సందర్భంలో మేము ఎందుకు సపోర్ట్ చేయకూడదు? మాకెవరు అండగా నిలబడితే, మాకెవరు అన్నం పెడితే, మమ్మల్ని ఎవరు ఆదరిస్తే వాళ్ళకి ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. మీ నాన్నగారికి మేము అండగా ఉంటాం. మీ నాన్నగారికి మేము అండగా ఉండడం ద్వారానే మరి ఆ రోజు 2004 సంవత్సరంలో వారు అధికారంలో రాగలిగారు. ఆ తర్వాత అన్ని రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ ప్రయత్నం అయితే చేశారో ఆ ప్రయత్నంలో మీ నాన్నగారు కూడా భాగం కావడం వల్ల మాకు వర్గీకరణ కూడా మరి మేము నష్టపడిన విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకుని వస్తూ ఉన్నాం. మరి ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా మీరు పరిపాలిస్తున్నారు కదా. ఈ 5 సంవత్సరాల కాలంలో మరి ఒక డాక్టర్ సుధాకర్ తీసుకుందాం. ఒక డాక్టర్ సుధాకర్ అంటే దళితుల పక్షాన దళితుల పట్ల మీకున్నటువంటి ప్రేమ నేను చెప్తా ఉన్నా. మరి డాక్టర్ సుధాకర్ గారిని చేతులు వెనక్కి కట్టేసి మాస్క్ కట్టిన పాపానికి మరి నడి రోడ్డు మీద కొట్టినటువంటి సందర్భం మీకు గుర్తుకు లేదా? ఈ రాష్ట్రంలో రాజ్యాంగ ప్రభుత్వం ఉందా? రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వం ఉందా? మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మేము సభ పెట్టుకోవాల్సి వస్తే కనీసం ఈ సభకు ఇప్పుడు మేము అనుమతి ఇవ్వకుండా, అంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళింది. ఈ రాష్ట్రం అంతా కూడా ఎన్నికల హడావిడిలో ఉంది, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది. ఒక రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉంటే మీరు కూడా ఆ వ్యవస్థలను కూడా మీరు నిర్వీర్యం చేస్తూ మీ ఆ అధికారాన్ని కూడా మీరే ఎంజాయ్ చేసుకుంటూ ఈరోజు మీకు ఎవరైతే మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే తాబేదారులు ఉన్నారో వాళ్ళకు మీరు వంత పాడుతూ మాకు ఈరోజు అనుమతి లేకుండా చేశారు. మేము ఇమ్మీడియట్గా ఈరోజు ఆ శనివారం ఆదివారం కాబట్టి ఈ 2 రోజులు ఆగుతున్నాం. అవసరమైతే హైకోర్టుకు వెళ్ళైనా సరే పర్మిషన్ తెచ్చుకొని లక్షలాది మందితో అదే గుంటూరు కేంద్రంగా ఏదైతే మీరు మమ్మల్ని అడ్డుకోవాలని చూశారో అదే గుంటూరు కేంద్రంగా లక్షలాది మందితో మేము సభ పెట్టబోతా ఉన్నాం. ఇదే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఇచ్చేటువంటి ఛాలెంజ్. మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తి ఒక శక్తితో కాదు, ఈ రాష్ట్రమే కాదు ఈ దేశంలోనే అణగారిన వర్గాల పక్షాన్ని నిలబడి మాట్లాడేటువంటి గొప్ప నాయకుడు అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎప్పుడైతే జలదీక్ష చేస్తే మీరు మీకు అండగా ఉన్నాడు. మీరు ఆ రోజు తెలంగాణ మరి ఏదైతే విడిపోయే సందర్భంలో మీరు అక్కడ అడుగు పెట్టాలనుకున్నప్పుడు ఆ మహబూబాబాద్లో కూడా కృష్ణమాదిగ గారు మీకు అండగా ఉంటేనే మీరు తెలంగాణ అడుగు పెట్టగలిగారు. మీరు చేసేటువంటి అన్ని పోరాటాలకు మందకృష్ణ మాదిగ గారు మీకు మరి అండగా ఉన్నారు కదా. మరి ఈరోజు కృష్ణమాదిగ గారు చేసేటువంటి న్యాయమైన పోరాటానికి మీరు ఎందుకు అండగా ఉండరు? అంటే మీరు ఒక పక్షానికి మీరు వంత పాడతారా? ఇది సమంజసమైనది కాదు. ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో మీరు చేయాలనుకునే ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు ఉన్నాయో ఆ సప్లా నిధులన్నీ కూడా మీరు నవరత్నాలకు మళ్లించి మా కనీసం ఎస్సీ కార్పొరేషన్లో ఈరోజు మా దళితులకు ఒక్కటంటే ఒక్కటి కూడా మరి లోన్ లేకుండా చేశారు. అదే కాదు, సప్లా నిధులను కూడా తీసుకెళ్లి అమ్మఒడి పథకానికి పెట్టారు. అంటే మా పిల్లలకి ఈరోజు చదువుకోవడానికి మరి స్కూల్, హై స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, కనీసం స్కాలర్షిప్ లేనటువంటి పరిస్థితుల్లో మా పిల్లలందరూ కూడా మరి నడి రోడ్డు పైన పడేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈరోజు భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? ఆర్టికల్ 46 ఏం చెప్పింది? ఎవరైతే ఆదరణకు నోచుకోలేదో, ఎవరైతే ఈ సమాజంలో మరి బతకడానికి అవకాశాలు లేవో, ఎవరైతే చదువుకోలేదో, ఎవరైతే అభివృద్ధి చెందలేదో వారందరికీ కూడా directive principles of state policy ద్వారా వారందరికీ కూడా మరి సహాయం చేయమని చెప్పని రాజ్యాంగం చెప్తే దాని ద్వారా మీరు చేయాల్సింది పోనిచ్చి ఎవరైతే ఈ సమాజంలో అట్టడుగున ఉన్నారో, ఎవరైతే అభివృద్ధికి దూరంగా ఉన్నారో వాళ్ళకి మీరు సహాయం చేయాల్సింది పోనిచ్చి అందరినీ కూడా ఒకటే ఘాటికి కట్టేసి మరి ఉన్నవాడిని లేని వాడిని ఒకటే ఘాటికి కట్టించి ఈరోజు పేద వర్గాలను కూడా అహోరాత్రులతో కష్టపడి చదివేటువంటి పిల్లలందరూ కూడా రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒకటి కాదు, మీ గురించి చెప్పాలంటే మా ఒక మాదిగలకే కాదు, మొత్తం 59 కులాల దళితులందరూ కూడా మీరు చేసేటువంటి మా అన్యాయం దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వారు ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తాను. దయచేసి మీరన్నా ఇప్పుడైనా మీ పరిధిలోకి తీసుకోండి, మీ అధికారాలను పూర్తిగా ఎంజాయ్ చేయండి, మీ అధికారాలను పూర్తిగా వినియోగించుకొని ఇదిగో సామాన్యులు ఉన్నటువంటి మాలాంటి వాళ్లకు మరి స్వేచ్ఛ ఏదైతే భారత రాజ్యాంగం ఆర్టికల్ 19Aలో నుంచి ఏదైతే చెప్పిందో right to freedom of speech and expression, అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఉందో మేము సభలు పెట్టుకోవడానికి, సమావేశాలు పెట్టుకోవడానికి ఈ రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుగా ఆ హక్కుగా మేము వినియోగించుకోవడానికి, ఉపయోగించుకోవడానికి మరి రాజ్యాంగ సంస్థగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, రాజ్యాంగ వ్యవస్థలు ఎక్కడ నిర్వీర్యమైనా, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులకు ఎక్కడ మరి భంగం వాటిల్లినా ఖచ్చితంగా పౌర సమాజం ప్రశ్నిస్తుంది. పౌర సమాజం ప్రశ్నించడమే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా దించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా ఒక మాట తెలియజేస్తా ఉన్నాం, మేము ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తా ఉన్నాం. రేపు ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని దించబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని రేపు దించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఉంటాం. కాలికి బలపం కట్టుకొని అహోరాత్రులు కష్టపడినా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా అణగారిన కులాలకు, మాదిగ సమాజమే కాదు అన్ని కులాలకు, అన్ని అణగారిన వర్గాల పక్షాన్ని కూడా మేము తిరిగి ప్రతి గ్రామంలో ప్రతి అవసరమైతే అందరి మా ప్రజల కాళ్ళు పట్టుకునే సరే ఓటు వేయించుకొని మా హక్కులు సాధించుకోవడానికి, మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క గౌరవం నిలబెట్టుకోవడానికి, మా నాయకుడు యొక్క ఇన్ని 30 సంవత్సరాల పోరాటాన్ని నిలబెట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజ్యాంగ సంస్థలను ఎవరు పని వాళ్ళు చేసుకునే విధంగా మరి అన్ని పక్షాలు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం కాదు, వ్యవస్థలని పూర్తిగా అడ్డం పెట్టుకొని వాటిని నిర్వీర్యం చేసి ప్రజల హక్కులకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీకు మరొక మాటగా మేము చెప్తా ఉన్నాం, మీరు అనుకుంటా ఉన్నారు మళ్ళీ మేము వస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మేము మళ్ళీ ఏం చేయాలో చేస్తామన్నటువంటి మీరు కలకంటా ఉన్నారు. ఈరోజు చెప్తున్నాం ఈ వేదికగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మాదిగ సమాజం అత్యధిక సమాజం ఈ జిల్లాలో ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మెజారిటీ ఉన్నటువంటి మాదిగలందరూ కూడా కంకణం కట్టుకుని అయినా సరే మిమ్మల్ని ఓడించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా మీరు మారండి, అన్ని వర్గాల పక్షాన్ని నిలబడండి, ఎక్కడ న్యాయం ఉంటే ఎక్కడ చూడండి, సామాజిక న్యాయం పక్షాన్ని నిలబడండి. అంతేగాని సామాజిక సాధికారత యాత్ర అని బస్సులు పెట్టుకుని తిరిగితే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మీ రాజకీయాల కోసమే బస్సులు పెట్టుకొని మరి దానికోసమే మీరు ప్రయత్నం చేయడం అనేది మంచిది కాదు. నిజంగా ప్రజలకి రండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, అందరికీ అవకాశాలు ఇవ్వండి. భారత రాజ్యాంగం ఎవరికి ఏ హక్కులు కల్పించిందో ఆ హక్కులన్నీ కూడా వినియోగించుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, రేపు జనవరి 7వ తారీఖు, ఈ ఏప్రిల్ 7వ తారీఖున గుంటూరు కేంద్రంగా లక్షలాది మందిలో సభ పెట్టబోతా ఉన్నాం. మరి దానికి సంబంధించినటువంటి అనుమతులు కూడా మేము తీసుకుంటున్నాం. అవసరమైతే హైకోర్టుకు వెళ్ళైనా సరే 7వ తారీఖున లక్షలాది మందితో అదే కేంద్రంగా, అదే గుంటూరు కేంద్రంగానే సభ జరుగుతామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అప్పుడు ఎవరు అడ్డుకుంటారో, మరి ఏ రకంగా లక్షలాది మంది ఎట్లా అడ్డుకుంటారో చూస్తాం. నిజంగా మీరు అడ్డుకోగలిగితే మా వచ్చిన జనమంతా కూడా ఒక్కసారి ఆలోచన చేసి, ఇదిగో ఎందుకు మాకు న్యాయమైనటువంటి మా డిమాండ్ అడుగుతున్నప్పుడు, మా హక్కును మేము వినియోగించిన సందర్భంలో ఎందుకు మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని మా ప్రజలకు కూడా మీరు చేసేటువంటిది సామాన్య ప్రజలకు కూడా తెలుస్తుంది. అది మీ వినాశనానికి, మీరు దిగిపోవడానికి దారితీస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై మాదిగా.